హాయ్ ఫ్రెండ్స్, మా బాబు కోసం క్యారేజ్ బ్యాగ్ తీసుకున్నాను. అన్బాక్సింగ్ వీడియో అనమాట. ఇది 3 పీస్ సెట్ అండి, విత్ బ్యాగ్తో వస్తుంది. కర్రీ బాక్స్ ఒకటి అనమాట. స్టీల్ బాక్స్ అండి, స్టీల్ పైనేమో ప్లాస్టిక్ వస్తుంది. అదొక బాక్స్, ఇదొక బాక్స్. ఇదేమో రైస్ బాక్స్. ఇదేమో కర్డ్ బాక్స్ అండి, కర్డ్ వేసుకోవడానికి చిన్నగా. విత్ వాటర్ బాటిల్ అనమాట, హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ అనమాట. విత్ బ్యాగ్ అనమాట. 2 స్పూన్స్ అనమాట, ఒకటి స్పూను ఒకటి ఫోర్క్. చాలా బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీ చాలా బాగుంది అనమాట. నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను అనమాట. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.